అని అనేక ప్లాట్ఫామ్స్ మీద వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని, ప్రొటెస్ట్ని తెలియజేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మారారేమో, ఈరోజు ఏదన్నా ప్రైవేటైజేషన్ మీద ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ గురించి చేసినటువంటి ఆలోచనని ఏమైనా విత్డ్రా చేసుకుంటారేమో, ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచిస్తున్నానని ఏమైనా చెప్తారేమో అని చెప్పి నేనైతే ఆశతో ఎదురు చూశాను. బట్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పట్లాగే వారేమీ చేంజ్ అవ్వలేదు, వారేమీ వాళ్ళ వారి యొక్క ఆలోచనని విత్డ్రా చేసుకుంటున్నట్టు కానీ, ప్రజల యొక్క బాధను అర్థం చేసుకున్నట్టు కానీ ఏమాత్రం కూడా మారకుండా ఇక ఎప్పుడూలాగే ఊహకందనటువంటి పెద్ద పెద్ద మాటలు, సామాన్యుడు సామాన్యుడికి కూడా అందను అటువంటి మాటలు ఒకసారి మనకు కూడా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. సంజీవిని అంటారు, నూట ఇరవై సంవత్సరాలు బతకాలి, బతికిద్దామంటారు, బిల్గేట్స్ ఫౌండేషన్ అంటారు, ఏఐ వస్తుందని నేనే చెప్పానంటారు, IT నేనే కనిపెట్టానని చెప్తారు, ముప్పై ఏళ్ల కిందే నేను టెక్నాలజీ గురించి మాట్లాడాను అందుకనే అందరూ టెక్నాలజీగా టెక్నాలజీ వాడుతున్నారని చెప్తున్నారు, ఇప్పుడు ఏఐ అని నేను ముందే అన్నాను అందువల్ల ఇప్పుడు అందరూ ఏఐ డ్రివెన్ అప్రోచ్లోకి వచ్చారు అని చెప్తా ఉన్నారు. ఇలా మనకు ఊహకందనటువంటి మాటలు, అలాంటి ప్రొజెక్షన్సు, అలాంటి ఎలివేషన్సు, ఎక్కడో ఇక అన్ని గ్లోబల్ థింగ్స్ మీద మాట్లాడుతూ వారి యొక్క ప్రసంగాన్ని ఇక ఆ విధంగా మాట్లాడుతూ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి ఇక ఏవేవో ఏవేవో చెప్తూ అలా ఇక సంజీవన్ దగ్గర ముగించడం జరిగింది. ఖచ్చితంగా ఏ రాజకీయ నాయకుడికైనా, ఏ ముఖ్యమంత్రికైనా రాష్ట్ర ప్రజల పట్ల ఒక విజన్ అనేది ఉండాలి. కానీ విజన్ ఎలా ఉండాలంటే ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకురావాలని ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి గొప్పగా అమలు చేసినటువంటి విజన్ వైఎస్ఆర్ గారిది. ఆ తర్వాత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ గారు తీసుకొచ్చినటువంటి ఆరోగ్యశ్రీని మరింత స్ట్రెంగ్తన్ చేస్తూ ఆరోగ్యశ్రీని ఈ రాష్ట్రంలోని తొంభై ఐదు శాతం కుటుంబ సభ్యులకు అందజేస్తూ మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ని పెంచుతూ ఎంత ఖర్చైనా పర్వాలేదని చెప్పి అనేక డిజీజెస్ని యాడ్ చేసి ఎంత ఖర్చైనా పర్వాలేదు, పేదవాడి ఆరోగ్యత ప్రభుత్వంగా మన బాధ్యత అని చెప్పి మరి ఆరోగ్యశ్రీని బలోపేతం చేసి ముందుకు వెళ్ళారు. అది జగన్మోహన్ రెడ్డి గారి విజన్. పేదవాడి ఇంటి దగ్గరికే డాక్టర్ని, గవర్నమెంట్ డాక్టర్ని పంపించి వైద్యం అందించాలనేటువంటి విజన్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఫ్యామిలీ డాక్టర్ అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని తీసుకువచ్చి గ్రామ గ్రామాన ఎక్కడికక్కడ వైద్య సేవలు అందించినటువంటి గొప్ప విజన్ జగన్మోహన్ రెడ్డి గారిది. పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి అనే విజన్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇలా గొప్ప గొప్ప revolutionary steps, reforms, revolutionary changes అనేక కొత్తులు ముందుకు వేసి తమ ఐదేళ్ల జగనన్న పాలనని ప్రజలకు అందించారు. ఇది విజన్ కమ్ ప్యాషన్ అంటారు దీన్ని. విజన్ ఒకటి ఉంటే సరిపోదు, ఏదో పేపర్ల మీదో పీపీటీ ప్రజెంటేషన్ల మీదో లేకపోతే మాటల్లోనో వార్తల్లోనో విజన్ ఉంటే సరిపోదు. విజన్తో పాటు చెయ్యాలనేటువంటి తపన, ఒక ప్యాషన్, దానికి ప్యాషన్ తోడయి అది ఇంప్లిమెంట్ అవుతేనే విజన్కి అర్థం పర్థం ఉంటుంది. ఇక ఇలాంటి ఇక ఇలాంటి మాటలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రసంగాన్ని ముగించారు. మనం చూసినట్టయితే ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రజెంటేషన్. సరే, ఏం చెప్తున్నారా అని ఆసక్తితో చూసాం. డెమోగ్రఫిక్ పర్స్పెక్టివ్స్ అని మొదలుపెట్టారు. ఇలా దీంట్లో ఏం మాట్లాడుతున్నారు? ట్వంటీ ట్వంటీ సిక్స్లో పాపులేషన్ ఎలా ఉండబోతుంది, భారతదేశం ఎలా ఉండబోతుంది, ట్వంటీ థర్టీలో ఎలా ఉండబోతుంది, ట్వంటీ థర్టీ సిక్స్లో ఎలా ఉండబోతుంది, ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఇండియా ఎలా ఉండబోతుంది, చైనా ఏమవబోతుంది, గ్లోబల్గా ఏమవబోతుంది, ఏమేం జరగబోతుంది, ఎంత పాపులేషన్స్ పెరుగుతున్నారు, ఏ ఏజ్ గ్రూప్కి ఏమవబోతుంది అని చెప్పేసి ఇక ఏవేవో గ్లోబల్ డెమోగ్రఫిక్స్తో ఇక ఇలాంటి మాటలతో మాట్లాడుతూ ఇక అలా వారి ప్రసంగాన్ని మొదలుపెట్టారు. ఇక ఇందులో మనం చూస్తే ఈ ఈ స్టాటిస్టిక్స్ అంతా కూడా గ్లోబల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో, గ్లోబల్ లెవెల్లో ఏదో వరల్డ్ పర్స్పెక్టివ్స్ మాట్లాడేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం పరిస్థితి లేదా నేను ఎక్కడన్నా చూశాను, ఈ పీపీపీ అంటూ ఈ ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజ్ మీద ఏం మాట్లాడబోతున్నారని చూస్తూ ఉన్నాను.
దాన్ని లీస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇదేం మా ప్రయారిటీ కాదు అన్నట్టుగా వారి విధానంలోనే వారు ఇక వాళ్ళ వారి యొక్క పెద్ద పెద్ద మాటలతో ముందుకు వెళ్ళారు. దీంట్లో కొన్ని హైలైట్స్ ఇచ్చారు. లైఫ్ ఎక్స్పెక్టెన్సీలో ఆంధ్రప్రదేశ్ పదకొండో ప్లేస్లో ఉందని, ఇమ్యూనైజేషన్లో మనం థర్డ్ ప్లేస్లో ఉన్నామని, ఐఎంఆర్ ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్లు పదకొండో ప్లేస్లో ఉన్నాము, మ్యాటర్నిటీ మోల్ట మో మోర్టాలిటీ రేట్లో సెకండ్ ప్లేస్లో ఉన్నామని, ఇవన్నీ ఒక రోజులో సాధ్యమవుతాయా? అలాగే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్లో మనం ఫోర్త్ ప్లేస్లో ఉన్నాము, పబ్లిక్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్లో ట్వంటీ సిక్స్త్ ప్లేస్లో ఉన్నాము, ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్లో ఫస్ట్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉందని, అక్రిడేట్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి థర్డ్ ప్లేస్లో ఉన్నామని. ఇక్కడ మీరు అందరూ గమనిస్తే ఈ ర్యాంక్స్ అన్ని, and especially when comes to digital digitalization of health records, electronic health records, Andhra Pradesh in Jagananna's governance, we are the pioneers in digitalization of health records. మనకు అనేక నేషనల్ అవార్డ్స్ వచ్చాయి జగనన్న హయాంలో. అనేక సార్లు ఏదైతే ఢిల్లీలో కొన్ని కాన్ఫరెన్సెస్ హెల్డ్ చేశారో మేము పార్టిసిపేట్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్రాలు నేర్చుకోండి, ఏ విధంగా అడ్వాన్స్డ్గా ఉన్నారో, ప్రతి ఒక్క పేషెంట్ డేటాని ఏదన్నా అనారోగ్యంతో గనక హాస్పిటల్కి వస్తే అదంతా కూడా డిజిటల్గా మనం ఒక health record, electronic health records మనం క్రియేట్ చేయడం స్టార్ట్ చేసాం. దాంట్లో we rank number one. ఇప్పుడు సరే ఇందులో రాశారు బాగానే ఉంది, ఇదంతా కూడా ఇంతో అంతో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ నుంచి ఈ స్టేజ్కి వచ్చి ఈ రాష్ట్రానికి ఒక గుర్తింపు వచ్చింది, చక్కటి వైద్య సేవలు అందించాము. మన దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము వీటిలో ముందుందంటే దానికి కారణం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాషన్ అండ్ విజన్ అని గుర్తు చేస్తూ ఉన్నాను. జస్ట్ లైక్ that ఏదో ఇవన్నీ ఓవర్ నైట్ జరిగిపోలేదు, దీనికి చాలా కష్టం ఉంది. ప్రతి దానికి కూడా ఏదో హాస్పిటల్స్ ఉన్నాయంటే ఉన్నాయి కాదు, ఒక హాస్పిటల్ ఉండాలి, దానికి సరిపడా స్టాఫ్ ఉండాలి, ఫంక్షనింగ్లో ఉండాలి, మందులు అందుబాటులో ఉండాలి, టైంకి ఎవరైనా పేషెంట్ వస్తే ఆ డాక్టర్స్ అక్కడ ఉన్న వాళ్ళు అటెండ్ అవ్వాలి, వాళ్ళకి సరైన ట్రీట్మెంట్స్ ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అన్ని రకాల ఫెసిలిటీస్ అక్కడ మనం ఇచ్చినప్పుడే గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద ప్రజలకు ఒక ట్రస్ట్ అనేది ఫస్ట్ వస్తుంది, ఒక హోపు, ట్రస్ట్ అనేది బిల్డప్ అవుతుంది. ఎందుకంటే ఆ నమ్మకం వచ్చినప్పుడే మరింత చక్కగా ప్రజలు బాగా వచ్చి చూపించుకుంటారు. అట్ the same time చక్కటి వైద్య సేవలు కూడా చాలా పెద్ద ఎత్తున మనం అందించడానికి ఉంటుంది. ఆ హోప్ని, ఆ ట్రస్ట్ని, ఆ రెప్యుటేషన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మీద ఇన్స్టిట్యూషన్స్ మీద కాపాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి all his best efforts Jaganmohan Reddy గారు పెట్టారు. దానివల్లే ఈరోజు ఈ గుర్తింపు అంతా కూడా సాధ్యమైంది. ఇప్పుడు కూడా వీళ్ళు వచ్చాక కూడా మాట్లాడుతున్నారంటే the credit goes to our leader Jaganmohan Reddy గారు మరొకసారి స్పష్టం చేస్తూ ఉన్నాను. అట్ the same time ఇక జనరల్గా ఎస్డిజి గోల్స్ వాటి కోసము ఆ కీ ఇండికేటర్స్ కోసం ఖచ్చితంగా కూడా ప్రతి స్టేట్ వర్క్ చేస్తూ ఉంటుంది. దాని తగ్గట్టుగా కూడా జగనన్న ప్రభుత్వంలో మనం చక్కగా వర్క్ చేశాము. సో అలాంటి ఈ N C Ds, communicable diseases, non communicable diseases మీద ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్లో కావచ్చు, అలాగే తీసుకొచ్చినటువంటి జగనన్న ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాంలో కావచ్చు, గ్రామంలో ఇంటి వద్దకే వెళ్ళి అక్కడే మనం టెస్టులు కండక్ట్ చేసి అసలు ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా, ఏ ఇంటిని తట్టినా కూడా మీకు మీ మీరు ఈ ఏరియాలో ఉంటున్నారు, ఈ గ్రామంలో ఉంటున్నారు, మీకు ఆరోగ్యశ్రీ సేవలు ఎక్కడ అందుతాయి? సపోజ్ మీకు ఒక మీకు ఒక ఇబ్బంది అనిపించింది, ఆరోగ్యపరంగా ఒక కన్సర్న్ వచ్చింది, ఎవరికి ఫోన్ చేయాలి, ఏ నెంబర్కి ఫోన్ చేయాలి, ఎటు వెళ్ళాలి, ఎలా రౌట్ చేస్తారు, ఎలా మిమ్మల్ని కనెక్ట్ చేస్తారు, ఎక్కడెక్కడ ఏ సేవలు అందుతాయి, ఏ ఏ డిజీజెస్కి ఎక్కడెక్కడ చూస్తారు అనేటువంటి ఒక స్పష్టత ఒక కామన్ మ్యాన్ దగ్గర ఉండేలాగా దానికి సంబంధించినటువంటి బ్రౌషర్స్ కావచ్చు, ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బుక్లెట్స్ కావచ్చు, అండ్ ఇంటి వద్దకే వెళ్ళి టెస్టులు చేసి ఆ రిపోర్ట్స్ వచ్చాక ఫర్దర్ రిఫరల్ అవసరమైతే ఆ ఊరికే ఈ ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో భాగంగా సూపర్ స్పెషాలిటీ స్పెషలిస్ట్ని ఆ ఊర్లోకి పంపించి ఆ గ్రామంలోనే వారికి వైద్య సేవలు అందించేటువంటి కార్యక్రమం. దాని తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఇంకేదైనా హయ్యర్ లెవెల్కి రిఫరెన్స్ అవసరమైతే అక్కడ నుంచి మళ్ళీ ఆ రిఫరల్ కూడా పంపించి అవసరమైతే ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా జగనన్న ప్రభుత్వమే కట్టుకునేలాగా కట్ భరించి వాళ్ళని వాళ్ళకు బాగా అవ్వాలి, ఒకవేళ వాళ్ళు దానికోసం ఏదైనా వెన్ వెన వెనకాడుతున్నారా అని చెప్పేసి అది కూడా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా జగనన్న ప్రభుత్వమే ఖర్చు చేసి వాళ్ళని ఆ నెక్స్ట్ లెవెల్ రిఫరెన్స్ హాస్పిటల్కి వా ఫస్ట్ జనరల్లో కూడా ఏదన్నా ఇబ్బంది వస్తే వెళ్ళాలనే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కానీ సడన్గా ఏదన్నా తెలిసేసరికి ఒక్కొక్కసారి స్పీడ్గా వెళ్ళి చూపించుకుంటారు, ఒక్కొక్కసారి మళ్ళీ వెళ్తే ఏంటో అని ఒక సెన్సిటివిటీ ఉంటుంది వాళ్ళలో కూడా. సో అలాంటి ఇవి కూడా లేకుండా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా జగనన్న ప్రభుత్వమే భరించి వాళ్ళని ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆ రిఫరల్ సర్వీసెస్లో కూడా వెళ్ళి ట్రీట్ చేసుకునేటువంటి అవకాశం జగనన్న ప్రభుత్వం వచ్చింది. That is the responsibility Jagananna Government had was show was reacting in in terms of the public of the state. అంటే ఎంత బాధ్యత ఉండింది. ఈవెన్ టెస్టులు చేసి ఏదో ఈ రిఫరల్కి వెళ్ళాలంటే కూడా జగనన్న ప్రభుత్వమే బాధ్యత తీసుకొని వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళి ఫర్దర్ ఆ రిఫరల్ కూడా చూపించుకునేలాగా వాళ్ళ పట్ల మనం బాధ్యత తీసుకున్నామంటే ఈరోజు ఏమవుతా ఉంది? Where are where is this this I mean this sort of mechanism కానీ, ఈ యొక్క ఇంట్రెస్ట్ కానీ ఏవి కూడా కూటమి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏం కనపడటం లేదు. మాటల్లో ఉన్న విజన్ చేతల్లో లేదు, స్పష్టమవుతా ఉంది. ఇక ఫైనల్గా వీళ్ళు ఈ సంజీవిని దగ్గర ల్యాండ్ చేస్తారు. ఇక ప్రజెంటేషన్ అంతా ఇది సంజీవిని అని చెప్పి ల్యాండ్ చేస్తారు. ఈ సంజీవిని అంటే ఏంటండి? ఇవి మా హయాంలో టెలిమెడిసిన్ సేవలు అంటాం, వీటిని టెలికన్సల్టేషన్ అంటాము. ఈ టెలిమెడిసిన్ సేవల్ని, ఈ టెలికన్సల్టేషన్నే అంటే ఎవరికైనా ఒక వ్యక్తికి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఏదైనా ఇబ్బంది వస్తే ఆ నియరెస్ట్ ఆ విలేజ్ హెల్త్ క్లినిక్, ఆ నియరెస్ట్ ఉన్నటువంటి పిహెచ్సినో వాళ్ళు కనుక రీచ్ అయితే అక్కడ నుంచి అక్కడ నుంచి వాళ్ళకు వీడియో కన్సల్టేషన్ వీడియో కన్సల్టేషన్ ఇప్పిస్తారు. ఆడియో కన్సల్టేషన్ ఉంటుంది, వీడియో కన్సల్టేషన్ ఉంటుంది. అక్కడ ఏం ఇష్యూ ఏంటనేది ఆన్ the spot అక్కడ నుంచి వాళ్ళు హబ్లో ఉన్న డాక్టర్కి కనెక్ట్ అయ్యి ఏంటి ఇబ్బంది, ఏం సమస్య, ఏమవుతుందని చెప్పేసి వాళ్ళతో మాట్లాడి అక్కడ నుంచి వాళ్ళు సజెస్ట్ చేస్తారు. సో ఇలాంటి ఒక కన్సల్టేషన్ ఏదన్నా అక్కడికక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మా ఏఎన్ఎంస్ కానీ, అక్కడ మా బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి మా స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎస్కార్ట్ చేస్తారు అండ్ వాళ్ళకు ఆ వైద్య సేవలు అందిస్తారు. ఇంకేదైనా ఫర్దర్ గైడెన్స్ ఉన్నా, ఇంకో రిఫరల్ ఉన్నా, లేకపోతే ఇంకో దగ్గర చూపించుకోండి అన్నా ఏదున్నా కూడా ఇమీడియట్గా అక్కడనే గైడ్ చేస్తారు. ఇలాంటి సేవలు. అలాగే వన్ జీరో ఫోర్కి ఒకసారి మనకు బాగాలేకపోతే ఇమీడియట్గా వన్ జీరో ఫోర్ కానీ చేసి ఇట్లా ఉంది ఇట్లా ఉందని చెప్తే ఇమీడియట్గా మనం డిజిటల్ హెల్త్ రికార్డ్స్లో పేషెంట్ డేటా ఆల్రెడీ పెట్టాం కాబట్టి ఆల్రెడీ వీళ్ళు కనుక ఉండుంటే ఫోన్ చేస్తానే ఫర్దర్ వీళ్ళ వీళ్ళ పాస్ట్ హిస్టరీ అంతా కూడా వీళ్ళకి యాక్సెస్ అవుతుంది కాల్ సెంటర్లో. సో ఏమైంది ఇంతకుముందు ఈ పేషెంట్కి ఏముంది ఏముంది అనేది ఆల్రెడీ తెలుస్తుంటుంది. అండ్ తర్వాత ఇప్పుడు ఏమి ఇష్యూ వచ్చిందనేది మాట్లాడతారు. ఇమీడియట్గా వాళ్ళకి ఏదైనా మెడిసిన్ సజెస్ట్ చేయాలన్నా ఇంకోటన్నా అక్కడే చెప్తారు. లేదు హాస్పిటల్ కావాలంటే పలానా హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి చెప్తారు. లేదు one zero eight one zero eight call చేసినా కూడా ఇమీడియట్గా వచ్చి వాళ్ళని తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి. ఈ వన్ జీరో ఎయిట్ కూడా మనం చూస్తాం. రీసెంట్గా నిన్న ఇక్కడ ఎపిసోడ్ అది చూస్తూ ఉన్నాము. ఈ వన్ జీరో ఎయిట్ వైద్య సేవలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా స్ట్రెంగ్తన్ చేశారు, ఈరోజు వాటి పరిస్థితి ఏంటి? ఎక్కడైనా కూడా వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే పదిహేను నిమిషాల్లో రావాలి. అదే రిమోట్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాస్లో పదిహేను నిమిషాల్లో రావాలి.